ఆయుష క్షణయే కోపి సర్వరత్నైర్న లభ్యతే. అన్ని రత్నములు పెట్టుకున్నప్పటికీ గతించినటువంటి ఆయుర్దాయం తిరిగి రాదు అంటున్నాడు. కనుక నీయతే తత్వృథాయేన ప్రమాద సుమహానహో. దాన్ని వృధాగా ఎవరు గడిపివేస్తున్నారో ప్రమాదం అంటే most highest danger, greatest danger, మహాప్రమాదంలో పడిపోతున్నాడని ఇంకొక శ్లోకం చెప్తున్నారు. ప్రమాదం ఎటువంటిదో వినండి. ఏ ఒక గుడిసె ఉన్నదండి. ఆ గుడిసెలో ఒక ఆయన పండుకున్నాడు. దేని మీద పండుకున్నాడు తెలిసిన? గడ్డితో చేయబడిన పడక. ఇది ఎండుగడ్డంతా ఒక చోట పెట్టి బాగా దాన్ని తాళ్లతో కట్టి ఒక పడక తయారు చేసుకున్నాడు బీదవాడు. ఏ పైన గుడిసె, కిందేమో ఇటువంటి గడ్డి, ఆ గడ్డి మీద పండుకున్నాడు. సరే, అది ఏ కారణం చేతనో అగ్నిహోత్రం రగులుకుందండి. ఆ పాక కాలిపోతున్నది. ఏ వీడు సేఫ్గా ఉండగలడా అని ప్రశ్న చేస్తున్నాడు. గడ్డి మీద రాత్రి నిద్రపోతున్నటువంటి వాడు ఇల్లు తగలబడుతుంటే ఆనందంగా ఉండగలడా, క్షేమంగా ఉండగలడా అని ప్రశ్న అండి. సరే, దాన్ని ఆ శ్లోకం వినండి. సంసారమిమమాసాద్య యస్తిష్టతి అవహేళయ. అవహేళ అంటే కేర్లెస్. ఇంత అమూల్యమైనటువంటి జన్మ వస్తే వాడండి ఊరికి వృధాగా గడిపేస్తున్నాడు. He's reckless and careless. అది అది అవహేళయ అంటే ఏంటి? ఏ దానికి లెక్క చేయకుండా ఖర్చు పెట్టేస్తున్నాడు. ఎంత ఎన్ని క్షణాలు పోతున్నాయండి. ఈ మధ్య ఎవరో అన్నారు, ఏమండి నాకు టైం ఎక్కువగా ఉంది, ఏదైనా దాన్ని ఉపయోగించాలని అనుకుంటున్నాను, దానికి ఏదైనా ఆటలు పాటలు ఉన్నాయా అని అడిగాడండి. సమయం, how to kill time అంటండి దాని పేరు, how to kill time. Time ఎక్కువగా ఉందండి, అంటే చెట్ల పేకలు, గవ్వలు, గచ్చలు ఇవన్నీ పెట్టి పోనీ ఏమి పని ఏమి లేకపోతే వాడు ఏం చేస్తాడు తెలుసండి, ఒక కుక్కని పెంచుకుంటాడండి వాడు. ఆ కుక్కని దువ్వుతూ, ఎంత టైం నాశనం అండి, వాడిని దువ్వుతూ కూర్చో ఒళ్ళో పెట్టుకుని ఏమిటో పెద్ద దేవుణ్ణి దువ్వినా పాదాలు ఏందో పుణ్యమన్నా వస్తుంది. ఈ కుక్కలు, పోనీ కుక్క లేకపోతే పిల్లిని పెట్టుకుంటాడు, లేదా రామచిలుక. ఈ చిలుకలు పిల్లులు వీటికి ఎంత టైం వేస్ట్ అయిపోతుంది నారాయణ, ఒక్కసారి ఆలోచించండి. How much precious this time. అది ఆయుష క్షణ ఏకోపి సర్వరత్నైర్న లభ్యతే. ఇల్లు కాలిపోతున్నది, ఇంకా ఈ గడ్డి పాన్పు మీద పడితే వాడు సేఫ్టీగా ఉంటాడు, సేఫ్గా ఉంటాడా చెప్పండి క్షేమంగా? ఆ దృష్టాంతం చెప్తున్నాడు. సంసారమిమమాసాద్య యస్తిష్టతి అవహేళయ. అది ఈ ప్రపంచంలో జన్మ పొంది ఎవరు అవహేళయ అంటే నిర్లక్ష్యంతో కాలం గడుపుతున్నారో చూడండి. జ్వలితస్య గృహస్యోచ్చై శేతే తార్ణస్య సంస్తరే. తార్ణం అంటే తృణం, తృణం గడ్డి చేత చేయబడినటువంటి పడక మీద నిద్రపోతున్నాడు, ఆ ఇల్లు తగలబడిపోతున్నది, వాడికి ఎంత ప్రమాదం అని అడుగుతున్నాడు చూడండి. ఆ విధంగా జీవితంలో కాలం గడిచిపోతే మళ్ళా దివ్యమైనటువంటి క్షణాలు తిరిగి రావు. కాబట్టి ఏదో ధర్మం, పరోపకారం, విధమైనటువంటి అకౌంట్ లేకుండా డబ్బులు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంత బాధ చెప్పండి. ఎవడండి డబ్బు ఇచ్చేది యాత్రలో? ఎవరు సహాయం చేస్తారు? ఎవరు అన్నం పెడతారు? కాబట్టి ఇక్కడ కొంత డిపాజిట్ పెట్టుకుంటే యాత్ర చేసినటువంటి వాడు చెక్కుల ద్వారా ఎంతైనా డబ్బు తెప్పించుకోవచ్చండి. అదేవిధంగా ఏ లోకానికి వెళ్ళినప్పటికీ మానవుడికి పుణ్య శాంతి కలగాలంటే ఇక్కడ పుణ్యం అనేటువంటి ఫండ్ ఉండాలండి, డిపాజిట్ ఉండాలి. ఆ పుణ్యం చేత ఎక్కడికి వెళ్ళినప్పటికీ వాడికి ఆనందం కలుగుతుందండి. ఇక్కడ కనుక పాపం సంపాదించుకుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాడికి బాధ కలుగుతుందండి.